ఇప్పుడే ఏపీలో ప్రజలకు ముఖ్య ప్రకటన జారీ. ఏపీలో ఉన్న ప్రజలందరికీ కూడా, ఎందుకంటే అటు అన్ని ధ్రువపత్రాలు కూడా జారీ నిలిపివేత, ప్రజలకు కావలసిన ధ్రువపత్రాలు అన్నీ కూడా జారీ నిలిపివేత అయితే చేయడం జరిగింది. అంటే ఆదాయ ధృవీకరణ పత్రం, కుల ధృవీకరణ పత్రం, ఇలా ఏవైతే ధృవీకరణ పత్రాలు ఉంటాయో వీటి జారీని నిలిపివేస్తూ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. సో ఎందుకు ఏంటనేది కూడా మీకు క్లియర్గా చెప్తాను. ముందుగా ఒక లైక్ చేయండి. ధ్రువపత్రాల జారీ నిలిపివేత. ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు గ్రామ సచివాలయాలు, మీ సేవా కేంద్రాల ద్వారా వివిధ ధ్రువపత్రాలు జారీ నిలిపివేస్తూ అధికారులు ఉత్తర్వులు జారీ చేశారు. ప్రస్తుతం వినియోగంలో ఉన్న ధ్రువపత్రాలపై సీఎం జగన్ చిత్రం ఉండటమే దీనికి కారణం. ఈ మేరకు పశ్చిమ గోదావరి జిల్లాలో మీ సేవా కేంద్రాలకు ఆదేశాలు కూడా అందాయి. కొత్త స్టేషనరీ వచ్చే వరకు కూడా ఎలాంటి ధ్రువపత్రాలు జారీ చేయవద్దని ఇందులో పేర్కొన్నారు. సో దీన్ని బట్టి మీకు ఏ ధ్రువపత్రం కావాలన్నా గ్రామ వార్డు సచివాలయం మీ సేవలకు వెళ్ళి అప్లై చేసుకుంటున్నారు కదా. సో మ్యాక్సిమం ఒక నెల రోజుల పాటు ఏ ధ్రువపత్రం కూడా అయితే పంపిణీ జరగదనమాట. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.